అలా అనిపించింది.
ఎక్కడ విన్నారు ఉపన్యాసం?
ఏంటి ఏంటండి స్వామీజీ గారు?
ఏ ఊళ్ళో విన్నారు ఉపన్యాసం?
ఆ! కొత్తపట్టి సీమ అండి, రామాలయం దగ్గరికి వచ్చారు కదా! మొన్న కళ్యాణం జరిగింది కదా!
అమ్మ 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 అమ్మ
ఆ! మా తమ్ముడు మీకు మా మా తమ్ముడికి మీరు తెలుసంట సార్. తర్వాత చెప్పారు నాకు. ఇలా తెలుసు నాకు ఆయన మొబైల్ నెంబర్ కదా! శంకర్ నారాయణ కొత్తపట్టి సీమ.
అమ్మ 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 నాన్న నాన్న మీ పేరు నాన్న?
ఆ! నా పేరు పావని అండి.
అమ్మ అమ్మ నాన్న నాన్న
అవును స్వామీజీ గారు, అసలు మీ- మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తారు అనుకోలేదు నేను నిజంగా.
అమ్మ అమ్మ నాన్న
అవును సార్, నాకు కృష్ణ అంటే చాలా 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 ఇష్టం. ఎప్పుడంటే ఇస్కాన్కి వెళ్ళాను రాజమండ్రి, ఎప్పుడు నా పెళ్ళి ముందు వెళ్ళాను సార్.
అమ్మ
అప్పటి నుంచి కొ- కొంచెం ఉపన్యాసం విన్నాను. అప్- అప్పటి నుంచి ఏంటి ఏంటో ఆయన అంటే కొంచెం చాలా చాలా భగవద్గీత అదే మామూలు అది ఏంటి మా టీవీలో భారతం చూసి ఇంకా మహాభారతం చూసిన కాడి నుంచి ఇంకా చాలా చాలా అసలు భగవద్గీత అయితే చదవలేదండి నేను.
అమ్మ అమ్మ అమ్మ
కాకపోతే ఇంకా అది చదివినట్టే ఉంటది కదా, వాళ్ళు యాక్టింగ్ మామూలు ఎక్స్ప్లెనేషన్ మామూలు మాటలు ఇవన్నీ
అవును అవును
చూపించడం గట్టా కూడా.
అమ్మ అమ్మ
ఆ మీరు వా- మన మతాన్ని అలా కాపాడుతున్నట్టు కూడా బాగుందండి.
అమ్మ
అంతేనండి, నేను అంతే. ఇక్కడ యేసుప్రభు వాళ్ళు ఉంటే వాళ్ళు ఇలా రండి ప్లేయర్కి రండి గట్టా అంటారు. వాళ్ళేమో మనం ప్రసాదం ఇచ్చినా తీసుకోరు. కాకపోతే వాళ్ళదేమో మనం ఎందుకు తింటామండి, అదే మనం అయితే నేను అన్నాను, మా మా ప్రసాదం మీరు తినండి, అప్పుడు ఖచ్చితంగా వస్తాం మేము అని చెప్పాము.
అమ్మ అమ్మ
ఆ, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ప్రార్థన కూడా పెట్టిస్తారు. ఏంటి థర్టీ ఫస్ట్ అదే అలా అలా ఉంటాయి కదా డేట్లు, వాళ్ళకి క్రిస్మస్ జరుగుద్ది కదా.
అవును అవును
ఉమ్, అప్పుడు కూడా వాళ్ళు ఇలా పెడతారండి. ఎన్నిసార్లు నన్ను నేను రాలేదని భోజనానికి అంటే మా అమ్మమ్మ వాళ్ళు గట్టి వీళ్ళందరూ ఇంక ఇలాగేనండి. మా అమ్మమ్మ గారు కూడా చాలా బాగా కృష్ణ భగవాన్ నమ్ముతారండి.
అమ్మ అమ్మ అమ్మ
ఆవిడ చాలా బుక్కులు కూడా చదివారండి. రామాయణం గట్ట, భగవద్గీత గట్ట, దేవి భాగవతం ఇవన్నీ చదివారండి అమ్మమ్మ గారు.
అమ్మ అమ్మ అమ్మ
ఆ నేనైతే అమ్మమ్మ గారి దగ్గర ఉండేదాన్ని. మేము ముగ్గురు అండి, నేను మా చెల్లి, లాస్ట్ మా తమ్ముడు అండి.
అమ్మ అమ్మ
ఉమ్, అలా ఉండడంతో నాకు గాడ్ కృష్ణ అంటే అసలు ఆ, అలా కృష్ణుడు నమ్మేవాళ్ళు ఎవరైనా సరే ఇలా చెప్పేవాళ్ళు కూడా నాకు అంతే.
అమ్మ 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 అమ్మ
ఉమ్, ఎప్పుడైనా నాకు ఉపన్యాసం కట్టి లోకల్లో చెప్తే గురువు గారు ఖచ్చితంగా మీరు నాకు వాట్సాప్ గట్టా లేదు కానీ చిన్న ఫోన్ కానండి, ఎలా తెలుస్తుంది అంటారండి.
అమ్మ అమ్మ పర్లేదు, నేను ఎప్పుడైనా కార్యక్రమాలు ఉంటే పోనీ వాట్సాప్పే నాకు ఈజీ అవుతుంది.
ఆ, మా ఆయన గారికి ఉందండి.
ఏం అమ్మ
నాకైతే పెద్ద ఫోన్ లేదండి, ఇంకా చిన్న ఫోన్, అదే చిన్న కీప్యాడ్ ఫోన్ లాంటిది వాడుతున్నాను సార్ నేను.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ.
ఉమ్.
మీరు ఏం బుక్కులు చదివారు?
నేనైతే ఏమీ చదవలేదండి గురువుగారు. నేను విష్ణు సహస్రనామం అయితే ఇప్పుడు నేను చూడకుండా మీరు అందులోని మొత్తం ఏ శ్లోకం కొంచెం కొంచెం అక్కడక్కడ చెప్పేస్తాను నేను. అంటే నాకు నోటికొచ్చినవి చాలా ఉన్నాయి పద్యాలు. ఏంటి విష్ణు సహస్రనామం బాగా వచ్చు అందులోని గోవిందనామాలు.
మనోహరోజిత క్రోధో
ఆ! శ్లోకం వచ్చి ఆ! అన్నీ వచ్చు.
అదే.
నేను చెప్తుంటే కంగారుగా ఉంది కానీ నాకు. అదే వనమాలి ఘటీ సాకిని చంకీ చక్రీ చరందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
ఓభిరక్షతు. భలే భలే.
హ్మ్. క్షీరోదన్వత్పదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానమాలా క్లుప్తస్పనస్తస్ఫటికమణిభయ మౌక్తికై మండితాంగః శుభ్రైరభ్రై దభ్రై ముక్త పీయూష వర్ష ఆనందిన పురేతారి నలగద శంఖపాణిర్ముకుందః. ఇలా అలా కొన్ని కొన్ని అన్ని విష్ణు సహస్రనామం అయితే ఇంకొంచెం బాగా చదువుతానండి అంతే. హ్మ్.
బాగుంది.
అది పారాయణ చేస్తాను గోవిందనామాలు. ఇంకేమైనా కృష్ణ కృష్ణాష్టకం, వసుదేవసుతం దేవం కంసారుణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఆ! ఇలా కృష్ణకి సంబంధించినవి చదువుకుంటాను. హరే కృష్ణ చెప్తాను. మేము రీసెంట్‌గా ట్రాక్టర్ కొనుక్కుంటే ట్రక్ మీద కూడా హరే కృష్ణ రాయించుకున్నామండి. మా ట్రాక్టర్ మా ట్రాక్టర్ ఎదర కూడా రాధాకృష్ణ రాయించుకున్నాం.
అమ్మ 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 అమ్మ
ఆ! అవునండి. అంత ఇష్టమండి కృష్ణుడంటే మాకు నిజంగానే.
కృష్ణుడు
మాక్సిమం ఇది చదువు ఇస్కాన్‌కెళ్ళిన కాడ నుంచి ప్లస్ మహాభారతం సీరియల్ నిజంగా చెప్తున్నానండి. ఇంకా టీవీ గట్టా కాదు ఆ సీరియల్ చూసినందుకు కూడా బాగా బాగా ఎక్కిందండి చెప్పాలంటే.
అమ్మ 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 మనం కృష్ణుడు ప్రేమైకమూర్తి.
ఆ!
లోకంలో అందరూ తన వాళ్ళని భావించి అందరి యొక్క మేలు కోరినటువంటి వాడు. అందరూ నాలోనే ఉన్నారు, నేను అందరిలో ఉన్నానని చెప్పినటువంటి ఏకైక దైవం శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణ పరమాత్మ.
అందుకే గోవిందుని అందరి వాడేనే అన్నారు.
ఆ! అవును స్వామీజీ, మీరు ఆ రోజు చెప్తుంటే ఇంకా కాసేపు వింటే బాగుండు.
అమ్మ
తాళ్ళపూడి వచ్చారంటే అసలు నాకు తెలియే తెలియదు. అయ్యో ఎంత మిస్ అయినా ఎవరో వస్తున్నారు. గరికపాటి వారు అయితే తెలిసిందిలే మీరు వస్తున్నారంటే. అసలు మీరు నేను ఇప్పుడు దాకా నాకు తెలియదండి. మొన్న నుంచే నాకు తెలిసింది. నేను ఇంకా సెల్లో గట్టా నాకు టచ్ ఫోన్ లేక అంత నేనేమి ఎప్పుడూ చూడలేదు, అసలు వినలేదు కూడా. ఇప్పుడు నేను యూట్యూబ్ లో కూడా వింటున్నాను. మీ ఇవాళ కూడా రెండు మూడు విన్నాను.
అమ్మ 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 ఆ రోజు గరికపాటి వారు మా ముందు రోజు నేను, తర్వాత రోజు వారు.
ఆ ఆ! అవునంటండి. తర్వాత నాకిప్పుడు తెలిసింది. ఓహో! ఈయనే వచ్చారంట మన తాళ్ళపూడి అంటే. అయ్యో! నేను మిస్ అయ్యానే. తాళ్ళపూడి అయితే ఎంత దూరం కాదు కదండీ మాకు.
అవునవును. ఇప్పుడు మళ్ళీ గరికపాటి వారు అమ్మ
అయినా నెంబర్ ఇప్పుడు ఏంటి ఇందుకే నేను హరే కృష్ణ అది కార్డు చూసి వెనకాల ఫోన్ నెంబర్ ఉంటే చేశానండి. మీరా కాదా అన్నట్టు.
<laughs> అమ్మ
నా అదృష్టం అండి అది. ఎన్నో జన్మల పుణ్యం నాది.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ.
హ్మ్.
మళ్ళీ గరికపాటి వారు మూడు రోజులు చిత్తూరులో ఉపన్యాసాలు, అక్కడ రెండు, ఆయన మూడు రోజుల తర్వాత నా రెండు రోజులు.
హ్మ్. హ్మ్.
అమ్మ అమ్మ అమ్మ
అవును గురూజీ గారు, మీరు అంతంత దూరం వెళ్తున్నారంటే నిజంగా అమ్మో! చాలా అసలు జర్నీ చేయడానికే చాలా అవస్థ ఉంటది కదండీ.
అమ్మ మనం ఈ ప్రపంచంలో ఉండే కొన్నాళ్ళు మనం ప్రశాంతంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి. దురదృష్టం ఏంటంటే మన ప్రశాంతతను పాడు చేయడానికి ఈ ఎడారి మతాలు వచ్చినాయి.
ఆ! అవునండి. నాకు అదే ఎంత బాధగా ఉంటదో తెలుసా అండి గురువుగారు. నిజంగా అయి అలా చేస్తుంటే, అలా చేస్తుంటే ఏం చేయగలం మనం? ఈ జనాలతో పడలేం కదండీ. ఏదన్నా మనం దెబ్బలండి మీరైతే అలాగా ముఖం మీద చెప్పారు గానీ, ఇంకా మమ్మల్ని చెప్తే ఈదుల్లో కూడా ఉండేవారు. అలాంటి తిట్లు తిడతారు.
కానీ మీరు నాలా చెప్పక్కర్లేదు,
మీరై అవునండి.
అందంగా చక్కగా కేవలం సంకీర్తన చేస్తే చాలమ్మా.
హ్మ్. ఆ! అవునండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. కేవలం ఈ సంకీర్తన ఎన్నో హృదయాలని ఉత్తములుగా చేర్చింది.
హ్మ్.
ఎవ
అవునండి గురువుగారు. ఆ మంత్రం అసలు చెప్తుంటేనే ఏదోలా ఉంటది నిజంగా.
అందుకని మన మన అమ్మ
ఎంత ఎలాంటి పరిస్థితి గురువుగారు మాది అసలు ఏమి మేము మా ఆయన ఒక ట్రాక్టర్ డ్రైవర్ అండి. పదివే పదివేల రూపాయలకి అలా పనిచేసేవారు. అలా మేము దైవాన్ని నమ్ముకొని ఇయాళ రోజున ఒక టా ఒక ట్రాక్టర్, రెండు ట్రక్కులు, ఇంక మొన్న రీసెంట్‌గా ఇంకో ట్రాక్టర్ కూడా.
పోన్లేమ్మా, అలా ఎదగండి, భక్తిలో ఎదగండి.
హ్మ్. అదేనండి అసలా అంత ఉంటదని ఆయన నమ్ముకున్న వాళ్ళకి కష్టమన్నది ఏమి తెలవక ఒక ఆయన దగ్గర ఒక పదేళ్ళు చేసి ఇయాళ రోజున ఇలా చేశానంటే అది ఎంత అదృష్టం చెప్పండి అసల. పైగా ఏమి తాతల ఆస్తి లేదు, ఏమీ లేదు. అన్నీ రెక్కల మీద సంపాదనే.
లేదమ్మా, కృష్ణుడు చెప్పాడు కదా,
చెప్పాడండి.
ఏంటంటే నమే ఏం ఏమన్నంటే నా భక్తుడు కౌంతేయ ప్రతిజానాహి నమే భక్త ప్రణశ్యతి. ఓ అర్జున చెప్పు ప్రపంచానికి, నా భక్తుడు చెడిపోడు,
హ్మ్. అవునండి.
నా భక్తుడు చెడిపోడు, ఆ విషయం నువ్వు ప్రపంచానికి చెప్పు అని చెప్పారు
ఆ!
అమ్మ. కాబట్టి మీరు చాలా సంతోషం అమ్మ. మీలాంటి తల్లులు అందరూ బాగుంటే దేశం ధర్మం అన్నీ బాగుంటాయి అమ్మ.
అవునండి.
అమ్మ అమ్మ మీకు
ఆ! రఘురామ్ ఒకళ్ళ పేరు, శివరాం ఒకళ్ళ.
ఏం పేర్లు
రఘురామ్, శివరామ్ అండి.
బలి పెట్టారు?
ఆ! అవునండి. అంటే అలా పుట్టడం కూడా అలాగే పుట్టాడు కదా! రామదుర్గం వెళ్ళేటప్పటికి నాకు ఇంకా, ఇంకా అదే డేట్ అయితే ఎళ్ళానండి. అయినా గాని రామదుర్గం వెళ్ళాలని చెప్పి. ఆ రామదుర్గం ఎళ్ళొచ్చిన కాడ నుంచి నాకు ఇలా కన్ఫర్మ్ అయిందండి ప్రెగ్నెంట్ అని.
ఆహా, అలా రాముడు
సరే ఆ రామ ఆ రామచంద్రమూర్తి ఇచ్చిన బిడ్డే కాబట్టి ఇంకా రఘురామ్ అని పెట్టుకున్నానండి.
భలే భలే.
ఈ ఈ శివరామేమో కార్తీక మాసంలో పుట్టాడండి. ఇంకా కార్తీక మాసంలో పుడితే ఇంకేంటండి, ఈశ్వరుడే కదా!
అవును,
ఆ! శివరాం అని పెట్టానండి. ఏదో కవల అంటారు, కవల పిల్లలా అంటారు. ఆ! కాదండి మామూలే అంటాను. రఘురాము, శివరాం అండి.
బాగుంది బాగుంది అమ్మ. వాళ్ళు ఏం చదువుతున్నారు?
హ్మ్. ఆ! రఘురామ్ వచ్చి సెవెంత్ క్లాస్ గురువుగారు. శివరాం వచ్చి ఆహ్, ఫోర్త్ క్లాస్ అండి.
అమ్మమ్మ చాలా సంతోషం. పేర్లు కూడా భలే పిలవడానికి ఆనందంగా అందంగా.
ఆ! ఇంకా ముద్దు పేర్లు గట్టా ఏం లేవండి. ఎవరు పిలిచినా రఘురాము, శివరాము అంతేనండి.
ఎందుకు
నేను ముద్దు పేర్లు ఎట్టిన ముద్దు పేర్లు పెట్టిన వాళ్ళు కూడా తిడతారు.
అలాగే పిలవాలి.
నిన్నే ఒక పాపొచ్చింది. పాప పేరు చూస్తే బావుంది. ముద్దు పేరు ఏంటనుకుంటున్నారు? ఏదో గాని వెరైటీగా ఉంది ఆ పేరు. ఇంకా నాకు రావట్లే అప్పుడు అన్నాను.
చెప్పనా? ఏ కుక్క పేరో ఉంటుంది.
ముద్దు పేర్లు పె హ్మ్. ముద్దు పేర్లు పెట్టకూడదు. ముద్దు పేర్లు పెడితే ఇంకా అసలు పేరు మర్చిపోతాం.
ఎందుకు ముద్దు పేర్లు?
జున్ను అంట.
జు జున్నులు, పెరుగులు, పాయసాలు కాదు,
జున్ను. ఆ! అన్నారు. అన్నారు. అయ్యయ్యో! అంత పేరు పెట్టి పేరు పెట్టావు చూసావా, మరి ముద్దు పేరే పిలుస్తారు తప్ప అసలు పేరు ఇంకెక్కడికో పోద్ది. అలా పెట్టకూడదు. అందుకే మా వోళ్ళకి నేను ముద్దు పేర్లు పెట్టలేదు. ఆ! రఘురాము, శివరాం అంతే. రఘురామ్ అని పిలుస్తారు, శివరాం అని పిలుస్తారు అంతేనండి ఎవరైనా సరే.
అలాగే ఉండాలి.
అంతే కదండీ. ముద్దు పేర్లు పెడితే ఇంకా అదే కంటిన్యూ అవుతది. అసలు పేరు ఎక్కడో ఉంటది.
అసలు అసలు ఎక్కడ పోతుంది? అసలు కదా కావాలి.
హ్మ్. నా పేరేమో పావని పెట్టారు. మా తమ్ముడి పేరు శంకర్ నారాయణ, మా చెల్లి పేరు సంధ్య అండి.
ఓ అమ్మ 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 అమ్మ
హ్మ్. మా అమ్మగారు బా పూజలండి. మా అమ్మమ్మ గారు పూజలే. ఏ మేము ఇంకా మేము కూడా ఇంకా సేమ్ ఆళ్ళనే మేము ఫాలో అవుతున్నాండి. మేము కూడా మా తమ్ముడైతే ఇంకా చిన్న చిన్న జీరి చిన్న జీయర్ స్వామి దగ్గర ఇలా చక్రాంతరంలో వేయించుకున్నారండి.
అంతే కదా. అమ్మ ఎవరు?
అదే శంకర్ నారాయణ అండి. మీకు చ- మీరు ఆ!
కలిసారు కదా, అవునవును.
ఆళ్ళ అక్కనేనండి నేను.
ఓహో అమ్మ అమ్మ
అన్న ఫోన్ చేసానండి. ఇలా తమ్ముడు నీకు తెలుసంట కదా! నాకు తెలుసక్క ఆయన ఎందుకు తెలీదు. మన తాళ్లపూడి వచ్చినప్పుడు కూడా నేను కాల్ చేశాను. నాకు ఆయన బాగా పరిచయం. నువ్వు యూట్యూబ్‌లో కొట్టుకో ఇలా అని చెప్పి ఆయన బోలెడు ఉపన్యాసాలు వస్తాయి. నువ్వు సూపర్ వినొచ్చు అట్టని చెప్పాడండి మా తమ్ముడే నాకు. హ్మ్.
అమ్మ అమ్మ
మేము కాపులమేనండి.
కాదు, మీరు తోపులు
కాదండి కాపులమే.
కాదు. భగవద్భక్తిని ఎవరు కృష్ణ భక్తి చేస్తారో, ఎవరు ధర్మ మార్గంలో ఉంటారో అంతా తోపులు.
ఆ! ఆ! అవునండి. ఈ క్యాస్ట్ కాదండి. కాపులా ఇయి అయి కాదండి. మన మార్గం మంచిదయ్యుండి.
నేను ఇప్పుడు నన్ను ఎవరో కొన్నాళ్ళ క్రితం ఫో ఫోన్ చేసి, ఏమండి శ్రీకృష్ణదేవరాయలు కాపులేనా అండి అని అడిగారు.
హ్మ్.
నేను అన్నాను, ఆయన కాపు కాదు తోపు.
హ్మ్.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెడితే తప్ప ఆయన తినేవాడు కాదు,
హ్మ్. హ్మ్.
అంత మహాభక్తుడు. అలాంటి మహాభక్తుల్ని పట్టుకుని ఓ కులానికి కట్టేస్తారా?
హ్మ్.
వ్యాసుల వారు రాసింది ఆయన ఒక్క క్యాస్ట్ వాళ్ళకి రాశాడా అందరికైనా? కాబట్టి బుద్ధిమంతుడైన వాడు గుణాన్ని చూడాలి తప్ప ప్రాంతాన్నో కులాన్నో స్థాయినో చూడకూడదు.
హ్మ్. చూడకూడదండి. చూడకూడదండి.
అదే మనకి భగవద్గీత అదే చెప్పింది కదా, గుణకర్మ విభాగశ.
అవునండి.
గుణం ఉండాలి. అమ్మ మీరు అన్నిదా భావించొద్దు, నేను బయటికి వెళ్ళేది ఉంది, చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి ఇవాళ.
హుహు. ఆ!
అమ్మ అమ్మ అమ్మ
ఆ! సరే గురువుగారు. మీరు ఇంతసేపు నాతో మాట్లాడటమే నా అదృష్టం అండి నిజంగానే గురువుగారు.
అమ్మ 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 అమ్మ
ఎప్పుడైనా మీరు దగ్గరలోకొచ్చినప్పుడు నేను తప్పనిసరిగా వస్తానండి.
అమ్మ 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 హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
మిమ్మల్ని కలుస్తానండి. ఆ! సరే గురువుగారు. నమస్తే అండి గురువుగారు. హరే కృష్ణ అండి.